తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో అనగా భోగి ఎస్టేట్స్లో జరుగుతున్న మంగళగిరి ప్రీమియర్ లీగ్ టూ పోటీలలో తాడేపల్లికి చెందిన వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టు విజేతగా నిలిచింది. ఆదివారం ఉదయం జరిగిన మ్యాచ్లో డీజే ఇరవై ఇరవై మూడు జట్టు యాభై నాలుగు పరుగులతో విజయం సాధించి మూడవ స్థానంలో నిలిచింది. మధ్యాహ్నం వల్లభనేని వెంకట్రావు యూత్ వర్సెస్ అన్స్టాపబుల్ మధ్య ఉత్కంఠభరితంగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టు గెలుపొందింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఇతర ముఖ్య అతిథులతో కలిసి ఉత్కంఠభరితంగా జరిగిన మ్యాచ్ను వీక్షించి అనంతరం బహుమతులు అందజేశారు. వందలాది మంది క్రీడాకారులు, అభిమానులతో నారా లోకేష్ ఫోటోలు దిగారు. నియోజకవర్గ స్థాయిలో ఇరవై రోజుల పాటుగా జరిగిన ఈ పోటీలను విశాలమైన మైదానంలో విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. ఈ పోటీలలో పదిహేను వందల మంది క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు. ఎంపీఎల్ ఫైనల్ సందర్భంగా నారా లోకేష్ క్రీడా ప్రాంగణం ఆదివారం సందడిగా మారింది. పోటీలను తిలకించేందుకు యువత, క్రీడాభిమానులు, మహిళలు, టీడీపీ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చారు. ఎంపీఎల్ విజేతగా నిలిచిన వల్లభనేని వెంకట్రావు యూత్ జట్టుకు నియోజకవర్గ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి వైష్ణవి మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి సహకారంతో రూపాయలు రెండు లక్షల ప్రైజ్ మనీ అందజేశారు. ద్వితీయ స్థానంలో నిలిచిన అన్స్టాపబుల్ క్రికెటర్స్ జట్టుకు సీనియర్ నాయకులు పెంచయ్య సహకారంతో లక్ష రూపాయలు క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. తృతీయ స్థానంలో నిలిచిన డీజే ట్వంటీ ట్వంటీ త్రీ జట్టుకు ఎర్రబాలెం టీడీపీ గ్రామ కమిటీ సహకారంతో యాభై వేల నగదు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Srikakulam M P Kinjarapu Rammohan Naidu, polit bureau సభ్యులు Vangalapudi Anitha, Repalle M L A Anagani Satyaprasad, M L C Panchumarthi Anuradha, Janasena party రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షుడు గద్దె వెంకటేశ్వరరావు, మంగళగిరి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.